تذكر يوما كنت تعاني.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఖైరుకుం మన్ తఅల్లమల్ ఖుర్ఆన వఅల్లమహు. ప్రియమైన సోదర సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు బుఖారీ యొక్క హదీస్, మీలో అందరికంటే ఉత్తములు ఎవరు అంటే ఖుర్ఆన్ను నేర్చుకునే వారు మరియు ఖుర్ఆన్ను నేర్పించేవారు. సుబ్హానల్లాహ్. చూడండి, ఖుర్ఆన్ను నేర్చుకోవటం మరియు ఖుర్ఆన్ నేర్పించటం ఎంతటి పుణ్యకార్యమో మనకు ఈ హదీస్ ద్వారా తెలియ తెలుస్తుంది. అయితే ప్రియమైన సోదర సోదరీమణులారా, ఇంతే కాకుండా అల్లాహ్ తాలా కూడా తన పవిత్ర గ్రంథమైన ఖుర్ఆన్లో ఖుర్ఆన్ ప్రత్యేకత గురించి ఎన్నో వాక్యాలను అవతరింపజేశాడు. అందులో ఖుర్ఆన్ను పఠించడానికి ఉద్దేశించి అల్లాహ్ తాలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వరత్తిలిల్ ఖుర్ఆన తర్తీలా. అయితే ప్రియమైన సోదర సోదరీమణులారా, నాకు తెలిసి ఖుర్ఆన్ ప్రతి ముస్లిం పఠిస్తాడు, కానీ వీరిలో మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. వీరి గురించి ఈరోజు నేను మీకు వివరించాలని అనుకుంటున్నాను. ఈ మూడు రకాల వ్యక్తులు ఎవరు అంటే, మొదటి రకం వ్యక్తి ఖుర్ఆన్ను ఎంతో పద్ధతిగా, ఎంతో సరైన రీతిలో తప్పులు లేకుండా ప్రతి అక్షరాన్ని ఏ విధంగా పలకాలో ఆ విధంగా ఒత్తు మరియు కొమ్ములతో మంచి రీతిలో అందంగా పారాయణం చేసేవారు. వీళ్ళకి అల్లాహ్ తాలా మన హదీసుల ద్వారా తెలియజేయడం జరిగింది, ప్రతి అక్షరానికి పది పుణ్యాలు లభిస్తాయి. Quran yokka ప్రతి అక్షరం యొక్క పారాయణంలో పది పుణ్యాలు లభిస్తాయి. మరి ఈ విధంగా ఒక వాక్యంలో, ఒక పదంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి, వారికి ఎన్ని పుణ్యాలు లభిస్తాయి. మరియు అల్లాహ్ తాలా రెండవ అధ్యాయమైన సూరతుల్ బఖరాలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, అల్లాహ్ తాలా ఎవరికై కోరుకుంటాడో వారికి ఆ పుణ్యాలు రెట్టింపు చేసి ప్రసాదిస్తాడంట. సుబ్హానల్లాహ్. మరి ఈ విధంగా మొదటి రకం వ్యక్తి అంటే ఖుర్ఆన్ను తప్పులు లేకుండా ఎంతో మంచి పద్ధతిలో సరైన రీతిలో పారాయణం చేసేవారు. అయితే రెండో రకం వ్యక్తి ఎవరు అంటే ఖుర్ఆన్ పఠిస్తూ ఉంటారు, ఖురాన్ని పారాయణం చేస్తారు, కానీ ఖుర్ఆన్ పారాయణం చేసినప్పుడు ఎన్నో తప్పులు వస్తాయి. దీనికి గల కారణం ఏమిటి అంటే ఖుర్ఆన్ సరైన పద్ధతిలో నేర్పించేవారు, ఖుర్ఆన్ తజ్వీద్తో నేర్పించేవారు లేక, ఖుర్ఆన్ను నేర్చుకునే సౌకర్యాలు లేక, అనుకూలం వారికి లేక ఖుర్ఆన్ను తప్పులైనా చదివేస్తారు. కానీ దీనికి గల ముఖ్య కారణం ఖుర్ఆన్ నేను చదవాలి అనే ఒక తపన, ఖుర్ఆన్ పై ఉన్న ప్రేమ, శ్రద్ధ, అల్లాహ్ పై ఉన్న ప్రేమ వలన వారు ఖుర్ఆన్లో తప్పులు వచ్చినా ఖుర్ఆన్ను పఠిస్తూ ఉంటారు. ఖుర్ఆన్ను చదివించేవారు లేక వీరు ఖుర్ఆన్ని నేర్చుకోలేకపోవడం వలన తప్పులు వస్తాయి. ఇలాంటి వారి గురించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, రెట్టింపు పుణ్యాలు ఇలాంటి వారికి లభిస్తాయంట. సుబ్హానల్లాహ్.
దీనికి గల ముఖ్య కారణం ఏమిటి? ఖురాన్ పై ఉన్న ప్రేమ వలన తప్పులు వచ్చిన ఖురాన్ను పఠించడం. కానీ ఖురాన్ నేర్పించేవారు లేక, ఖురాన్ నేర్చుకునే సౌకర్యం వారికి లేక వారు తప్పులు చదువుతున్నారు. ఇది ఒక ముఖ్య రీజన్, ముఖ్య కారణం. అయితే వీరిద్దరూ ఇలాగుంటే మూడో రకం వ్యక్తి ఎలాంటి వారంటే, వీరు కూడా ఖురాన్ చదువుతున్నప్పుడు, ఖురాన్ని పఠిస్తున్నప్పుడు ఎన్నో తప్పులు వస్తాయి. కానీ దీనికి గల కారణం వారికి ఖురాన్ పై ఉన్న ప్రేమో లేదా ఖురాన్ పై ఉన్న శ్రద్ధో కాదు. ఖురాన్ నేర్పించేవారు లేక, ఖురాన్ నేర్చుకోవడానికి సౌకర్యాలు లేక వీరు ఈ తప్పులు చేయటం లేదు. ఖురాన్ నేర్పించేవారు ఉన్నా, ఖురాన్ తజ్వీద్తో నేర్చుకునే సౌకర్యాలు కలిగి ఉన్నా కూడా ఖురాన్ ఏదో ఒక విధంగా చదవాలే, నేను చదువుతున్నాను కదా ఇది చాలులే అని అనుకొని తప్పులు తప్పులుగానైనా చదివేస్తే సరి అని చదివే వారి గురించి ఎలాగుంది అంటే వారి పరిస్థితి. ఖురాన్ ప్రియమైన సోదర సోదరీమణులారా, మనం ఖురాన్లో ప్రతి అక్షరాన్ని చాలా సరైన పద్ధతిలో ఎందుకు చదవాలి అంటే, ఖురాన్లో ఒక్కొక్క అక్షరం యొక్క శబ్దం ఖురాన్ యొక్క మీనింగ్, ఖురాన్ యొక్క భావాన్ని, అర్థాన్ని మార్చేస్తుంది. ఒకవేళ ఉదాహరణకు పల్బి, అరబిక్ యొక్క ఒక పదం పల్బి అంటే కాఫ్తో వస్తుంది, దీని అర్థం హృదయం అని. ఇదే విధంగా కల్బి, కల్బున్ అంటే కాఫ్, కా సౌండ్తో వస్తుంది, కా యొక్క శబ్దంతో వస్తుంది. కానీ దీని అర్థం కుక్క అని, అంటే డాగ్. ఒక కాఫ్ మరియు కాఫ్, కా కల్బున్ అంటే హృదయం, కల్బున్ అంటే కుక్క. ఈ రెండు శబ్దాల యొక్క, ఈ రెండు అక్షరాల యొక్క శబ్దాన్ని మార్చివేయడం ద్వారా ఎంతటి అర్థం మారిపోతుందో ఒక్కసారి గమనించండి. మరి మనం ఖురాన్ని ఇలా ఎన్ని తప్పులతో చదువుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఖురాన్ ఏదో రకంగా చదివేయాలి అని కాదు, ఖురాన్ని మనం ఏ లక్ష్యంతో చదువుతున్నామో, పుణ్యాలు లభిస్తాయి, పుణ్యాలు నేను సంపాదించుకోవాలి అనే లక్ష్యంతో నేను ఖురాన్ని పఠిస్తున్నాను. కానీ అదే ఖురాన్ని నేను ఇన్ని తప్పులుగా చదివితే దీని భావాన్ని, అర్థాన్ని నేను మార్చివేస్తున్నాను అంటే మరి అది ఎంతటి పాపమో ఒక్కసారి ఆలోచించండి. ఖురాన్ నేర్చుకోవడానికి మనకు సౌకర్యాలు, అనుకూలాలు, సౌకర్యాలు లేక మనం ఖురాన్ చదవలేకపోతున్నాము, చదివినా తప్పులు వస్తున్నాయంటే అదో విషయం. కానీ ఎన్ని సౌకర్యాలు మనకు ఉన్నా ప్రతిదీ మనం నేర్చుకుంటున్నాము, కానీ ఖురాన్ను మాత్రం నేర్చుకునే దగ్గర మనం అశ్రద్ధ వహిస్తున్నాము, ఎలాగో ఒకలాగా చదవాలి అని చదివేస్తున్నాము అంటే ఇది సమంజసమేనా? ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ప్రియమైన సోదర సోదరీమణులారా, మా ఈ Swargabata islam ఛానల్లో ఇన్షా అల్లాహ్ మేము ఖురాన్ యొక్క Tajweed classes ని ప్రారంభించాలి అని అనుకుంటున్నాము. అతి సులువైన పద్ధతిలో ఇన్షాల్లా మీకు అర్థమయ్యే రీతిలో ఖురాన్ యొక్క Tajweed classes ని మనం ప్రారంభిస్తాము. కాబట్టి ఈ క్లాసెస్ ద్వారా మీరు ఖురాన్ని మంచి రీతిలో నేర్చుకుంటారని ఆశిస్తున్నాము. ఈ వీడియోను ఎక్కువగా అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ వీడియో ద్వారా ఖురాన్ యొక్క ప్రాధాన్యత తెలుసుకోవాలి. వారు కూడా మా ఈ Swargabata islam ఛానల్ ద్వారా మా ఈ Tajweed classes ద్వారా Quranను మంచి రీతిలో నేర్చుకోవాలని ఆశిస్తున్నాము. ఇన్షాల్లా అల్లాహ్ మనందరినీ రుజుమార్గం చూపించుగాక, సన్మార్గం చూపించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.